ముఖ్యమంత్రి revanth reddy గారి మీద, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఈటెల రాజేందర్ మాట్లా మాట్లాడిన మాటలకు కౌంటర్. మధ్యలో కూడా నేను ప్రెస్ మీట్ మాట్లాడేటప్పుడు కొంత నేను కూడా కొన్ని మాటలు బ్లాస్ట్ కావచ్చు. విచిత్రం ఏంటంటే ఈటెల రాజేందర్ ఒక పార్లమెంట్ మెంబరు, ఎప్పుడు ముఖ్యమంత్రి revanth reddy దగ్గర పోయి నా పార్లమెంట్లో ఈ సమస్య ఉంది, ఈ పనులు అయితే లేవు, నా పార్లమెంట్లో ప్రజలకు ఇది కావాలి అడిగింది ఎప్పుడు లేదు. మళ్ళా ఎంపీగా ఈటెల రాజేందరు ఆయన రెండుసార్లు మాట్లాడిండు ముఖ్యమంత్రి revanth reddy మీద, రెండుసార్లు మాటలు మాట్లాడిండు. ఏం తోస్తలేదు అతనికి, ఈటెల రాజేందర్కి అర్థమైతే లేదు అతనికి, పిచ్చి, అతనికి ఒక పాగలగాడు అయిపోయాడు ఈటెల రాజేందర్. ఎందుకు పాగలగాడైండు ఈటెల రాజేందర్ అంటే, బీజేపీలో ఏదో ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నట్టున్నాయి ఈయనకి. సెంట్రల్ మినిస్టర్ కావాలనో, ఆ పార్టీకి ప్రెసిడెంట్ కావాలనో ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. ఎందుకో మరి అలా బీజేపీ సెంట్రల్ పార్టీ ఇంకా ఇప్పటివరకు ఈటెల రాజేందర్ ఏం చేయలేకపోతున్నది. అంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో అపోజిషన్ పార్టీ ముఖ్యమంత్రిని తిడితే, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి revanth reddyని తిడితే ఆయనకి ఏదైనా పోస్ట్ వస్తే వస్తుందా అని తిట్టనన్న తిట్టాలి, లేకపోతే ఏం దొ ఆయనకి ఏం రాకపోయేసరికి పాగలగాడిగా అయిపోయి ఇట్లా నోటికి ఏది వస్తుంది మాట్లాడుతున్నట్టుగానే కనబడుతున్నది. రెండు రకాలు కనబడుతున్నది. నువ్వు రెండుసార్లు నోరు జారినావు ఈటెల రాజేందర్. నా కొడుక నా కొడుకు ఏంద్ర అది, ఏంద్ర అది, ఏం మాటలు అవి? ఇప్పుడు నేను యాజ్ ఏ జగ్గారెడ్డిగా, నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా, నువ్వు ఒక ఎంపీ, ఒక బీజేపీ నాయకుడవు. అందుకే నేను ముందే చాలా క్లియర్గా చెప్పిన, ఈటెల రాజేందర్ సబ్జెక్టు మీదకే ఏం మాట్లాడలే, బగర్ సబ్జెక్టులో నోటికి వచ్చినట్టు సీఎం revanth reddy గురించి, కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి మాట్లాడిండు. నేను అదే అంటున్నా, నా కొడుకు ఏంద్రా అది, ఏంద్రా అది, ఏం మాటలు రా ఈటెల రాజేందర్? నేను ఎందుకు అంటున్నా ఏంద్రా ఏం మాటలరా అని ఎందుకు అంటున్నా? నువ్వు కూడా స్లిప్ అయి నువ్వు కూడా నోరు జారుతు జోరా జారేసినావు. ఏ పరిధి ఏ పరిధి పరిధి దాటి మాట్లాడుతున్నావు నువ్వు. ఒక సీనియర్ నాయకుడు లెక్కలో లేవు, ఎంపీ లెక్కలో లేవు. నువ్వు మాట్లాడిన దానికే అందుకే అన్నా, నువ్వు తిట్లు మాట్లాడాను, నేను కూడా తిట్లే మాట్లాడుతున్నా మీడియా ద్వారా. ఈ రెండు మూడు రోజులు యుద్ధంలో ఉన్నది కాబట్టి కొంత ఎలక్ట్రానిక్ మీడియా రాలేదు, కానీ సోషల్ మీడియా తిరుగుతుంది కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. అక్కడక్కడ మీడియాలో వచ్చింది. నా కొడుకు ఎవరు రా నీకు ఏం మాటలు రావి ఈటెల రాజేందర్?